శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకుంట రోడ్లో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. క్రికెట్ టోర్నమెంట్ ఆట స్థలంలో నిన్నటి రాత్రి అమావాస్య రోజున మూడు అడ్డగీతలు లైన్లు వేసి అందులో రెండు నిమ్మకాయలు, ఒక కోడిగుడ్డు, వివిధ రకాల పూజలు నిర్వహించి మూడు దావల రోడ్లలో దాటు పోశారు. యువకులు, పిల్లలు ఉత్సాహంగా ఉల్లాసంగా క్రికెట్ ఆడుకునే స్థలంలో ఇలాంటి పనులు చేయడంతో క్రీడాకారులు, స్థానికులు మండిపడుతున్నారు. ఇలాంటి దాటు చేసిన వారిని ఏమి చెయ్యాలో అంటూ మండిపడ్డారు. మీ పిల్లలు కూడా ఇలాంటి స్థలాల్లో ఆటలు ఆడతారు కదా, ఇలాంటి పాడు పనులు చేయడంతో అలాంటి వాళ్ళని ఏమి అనాలి? మీరే కామెంట్ చేయండి. ఇలాంటి పనులు చేసిన వారికి వారికే తిప్పి కొట్టాలని ఇక్కడ కొందరు యువకులు కూడా, ఈ ముగ్గులు వేసిన వారికి తిప్పి కొట్టాలని కూడా చాలామంది కోరుకున్నారు. ఇది ఏమైనప్పటికీ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆడుకునే పిల్లల స్థానికులు తిరిగే ప్రదేశాలలో ఇలాంటి పాడు పనులు చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇలాంటి పనులు చేసిన వారికి మీరే చెప్పండి ఏం చేయాలో.
నాలుగు ఓట్లు వేసేస్తా నేనే డబ్బులు.